మా గ్రామం డిచ్పల్లి గ్రామం నందు రామాలయము బ్రహ్మోత్సవాల కార్యక్రమము నిన్నటి నుంచి అనగా పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభించబడినవి. నిన్న అంకురార్పణ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈరోజు కూడా హోమం చేసినాము. రాత్రి హనుమంత సేవ కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమము మేము ప్రతి సంవత్సరము కూడా మాఘ పౌర్ణమి మాసంలో చేస్తాము. మాఘ పౌర్ణమి ఏకాదశి నుంచి ప్రారంభం చేస్తాము. పౌర్ణమి రోజు రథోత్సవం ఉంటుంది. ఇటు కార్యక్రమం మా గ్రామస్తులందరము, గ్రామ పంచాయతీ పాలకవర్గం కానీ, గ్రామాభివృద్ధి కమిటీ కానీ, రామాలయ కమిటీ కానీ, గ్రామ ప్రముఖులము, గ్రామ ప్రజలందరి సమిష్టిగా ఉండి అందరం ప్రేమభావంతో ఉండి కలిసిమెలిసి ఉండి మేము బ్రహ్మాండంగా ఈ యొక్క ఉత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తాము. అందులో భాగంగా మేము చాలా జిల్లాలోని ప్రముఖ నాయకులందరికీ కూడా అన్ని పార్టీల నాయకులను ఆహ్వానిస్తాము. అన్ని ఉన్నతాధికారులను కానీ, కలెక్టర్ని కానీ, ఎస్పీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరినీ కూడా పిలిచి మేము చాలా బ్రహ్మాండంగా చేస్తాము. అందులో భాగంగా మేము నిన్న నుంచి అన్నదాన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాము. ఇటు అన్నదాన కార్యక్రమము వారం రోజుల పాటు ఉంటుంది. పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు ప్రతిరోజు మా గ్రామంలో సుమారు వందల మందికి మేము భోజనాలు పెడతా ఉంటాము. ఈ కార్యక్రమంలో మా యొక్క యువజన సంఘ సభ్యులు కానీ, మా గ్రామస్తులు కానీ, మా వీడీసీ సభ్యులు కానీ అందరూ స్వచ్ఛందంగా పాల్గొని ఇటు కార్యక్రమం విజయవంతం చేస్తారు. మా తరపున, మా కమిటీ తరపున అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీ ద్వారా మేము జిల్లా ప్రజల్ని కూడా కోరుతున్నాం ఏంటంటే, ఇటు బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని ఆ యొక్క శ్రీరామచంద్రుడి పాత్రకు అతని ఆశీర్వాదం తీసుకోగలరని కూడా మేము కోరుతా ఉన్నాము. మీ మీడియా మిత్రులు కూడా ఇటు కార్యక్రమాన్ని మన జిల్లా మొత్తంకు వ్యాప్తి చెందే విధంగా మీ సహకారం కూడా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా మేము రానున్న రోజుల్లో ఈ యొక్క రామాలయం అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రిని కూడా మేము ఆహ్వానించాలని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దానికి మీ సహకారం కూడా అవసరము. ఆ దిశగా ప్రయత్నం చేస్తారని మేము మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరియు ఇట్టి కార్యక్రమానికి మా యొక్క గౌరవనీయులు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారు ఇరవై మూడో తారీఖు మా గ్రామంలో బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా రథోత్సవం ఉన్నది. ఈ రథోత్సవానికి ఎమ్మెల్యే గారు తప్పకుండా హాజరవుతారని చెప్పడం జరిగింది. కావున చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఇటు కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
నారాయణ. ఈరోజు దీక్షానగరం డిచ్పల్లి ఖిల్లా రామాలయం వద్ద సప్తాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. నిన్న సాయంకాలము అంకురార్పణతో కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు రెండవ రోజు ద్వితీయ దిన స్వామివారికి ప్రత్యేకంగా పొద్దున అభిషేకాల సహితంగా ధ్వజారోహణము, అగ్ని ప్రతిష్టాపన, విగ్రహ ఉత్సవ విగ్రహాలతో అష్టదిక్పాలకుల బలి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ మధ్యాహ్నం వరకు కార్యక్రమం ముగించి మళ్ళీ సాయంకాలము సమయంలో స్వామివారికి విశేషంగా హవనము, యథాప్రకారంగా అష్టదిక్పాలకుల బలి, దాంతోపాటు డిచ్పల్లి గ్రామంలో స్వామివారికి ఊరేగింపుతో శావతీస్తూ హనుమంత సేవతో ఈరోజు శావతీస్తాము. సప్తాహ్నిక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ రోజుకి రెండవ రోజు, ఇంకా మిగతా ఐదు రోజుల వరకు కార్యక్రమాలు ఉంటాయి. మొత్తం ఏడు రోజుల వరకు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్మింపబడ్డాయి. కావున భక్తులందరికీ విజ్ఞప్తి, ఈరోజు బ్రహ్మోత్సవ ప్రకారంగా అందరూ కూడా దేవాలయానికి వీక్షిస్తూ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి నమస్కారం చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. తర్వాత రేపు వచ్చేసి స్వామివారికి విశేషంగా కళ్యాణ కార్యక్రమాలు, కళ్యాణం ఉంటుంది. మళ్ళీ ఎల్లుండి రథసేవ కార్యక్రమం ఉంటుంది. ఇలా ప్రతిరోజు విశేషంగా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విశేషంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. జనాలందరికీ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క దర్శనానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. గ్రామ గ్రామ సర్పంచులకు, గ్రామ గ్రామ పంచాయతీ సభ్యులకు, గ్రామ వీడీసీ సభ్యులకు, గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి కమిటీ సభ్యులకు మరియు యువజన సంఘ సభ్యులకు మరియు సర్పంచులకు మరియు చైర్మన్లకు, ప్రజలందరికీ నా ఇష్ బ్రహ్మోత్సవాల కార్యక్రమంగా మేము పెద్ద ఎత్తున డి డిచ్పల్లి ఖిల్లా రామాలయం పంతొమ్మిదో తారీఖు నిన్న నిన్నటి నుండి ఏకాంత సేవ, ఈరోజు అగ్ని ప్రతిష్ట మరియు ఈరోజు నిన్న అన్న అన్నదాన కార్యక్రమం, ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం కూడా చేయించుకున్నాము. మళ్ళా రేపు ఇరవై ఇరవై ఒక తారీఖు కళ్యాణోత్సవము ఇవన్నీ జరుపుతాం. మళ్ళీ ఇరవై రెండు ఇరవై మూడు నాడు రథము, ఇరవై నాలుగు చక్రతీర్థము, ఇవన్నీ అందరూ గ్రామ ప్రజలు ఇందులో పాల్గొని మమ్మలను సహకరించగలరని అందరికీ భగవంతుని వల్ల కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
అందరికీ కృతజ్ఞతలు.
జై శ్రీరామ్.